క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, మరి ఈరోజు వాక్య ధ్యానము ఎఫెసీ పత్రిక మరి ఐదో అధ్యాయము మరి ఇరవై ఐదో వచనం చూసుకుంటే, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. దేవునికి స్తోత్రం. ద్వారా దేవాది దేవుడు చెప్తున్న అద్భుతమైన మాట, భర్తలతో దేవాది చెప్తున్న అద్భుతమైన మాట, మీ భార్యలను ప్రేమించుడి. ప్రియ దేవులారా, ఎందుకు ఈ విధంగా దేవుడు చెప్తున్నాడంటే, దేవుడు కూడా మరి యేసు ప్రభువు ఆయన పెళ్లి కుమారుడు, సంఘము వధువు సంఘము. ఎస్, అదేవిధంగా ఆ దేవాది దేవుడు సంఘాన్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే దానికి ఎప్పటికప్పుడు వాక్యంతో తన ఉదక స్నానం చేస్తూ మహిమగల సంఘముగా దాన్ని ఏర్పాటు చేసుకోవాలని, తన ఎదుట నిలబెట్టుకోవాలని చెప్పేసి ఎప్పటికప్పుడు ఏం చేస్తున్నాడంటే దేవుడు తన సంఘానికి ఉద ఉదక స్నానం చేయిస్తూ ఉంటాడు తిన్నారా. అదేవిధంగా ప్రతి పురుషుడు తన భార్యను ఆ విధంగా ప్రేమింపబద్ధుడై ఉన్నాడని గ్రహించాలి. చూడండి ఇంకొక మాట, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను అదేవిధంగా ముడతైనను అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల రంగముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకున్నటకును నిలబెట్టుకుని వలన ఏం చేస్తున్న దేవుడు వాక్యంతో ఉదక స్నానం చేత దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. దేవునికి స్తోత్రం. అంటే కదా మనం సంఘం కొరకు దేవుడు ఏం చేస్తుండు, తను తను అప్పగించుకున్నాడు తున్నారు. దాన్ని పవిత్రపరచుకుంట కొరకు, దాన్ని పవి పరిశుద్ధపరచుకుంట కొరకు ఏం చేసిన దేవుడు తాను తను తాను సంఘానికి దేవులారా అప్పగించుకుంటా లేడా? ఎస్. కాబట్టి అదేవిధంగా ప్రతి భర్త చూడండి, మంచి మాట ఇక్కడ ఏముంది చూడండి, అటువలే పురుషుడు కూడా తన సొంత శరీరం వలె తన భార్యను ప్రేమింప బద్ధులై ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఏ విధంగా ప్రేమించాలంటే భార్యను సొంత శరీరంలో తను ప్రేమించాలంట. మన శరీరానికి ఏమైనా మన ఇంట్లో ఉండిపోతామా, ఏం చేస్తాం? త్వర త్వరగా మరి ఏం చేస్తాం మనం? డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయామో, ఏమైపోయింది భయపడుతుంది చేస్తారు, మందు రాయించుకుంటాం కదా. అదేవిధంగా మళ్ళీ తన భార్యకు ఏమైనా సరే భర్త ఏం చేయాలంటే ఖచ్చితంగా ఏ విధంగా తన శరీరం కొరకు ఆలోచిస్తున్నా తన భార్య కొరకు కూడా తను ఆలోచించి తన శరీరాన్ని కూడా భార్య శరీరం తన శరీరం భార్య సంరక్షించుకోవాలంట, అంటే కాపాడుకోవాలంట. ఎందుకంటే వారిద్దరు దేవులారా ఏక శరీరం అని లేఖనాలు సెలవిస్తారు. చూడండి ఇంకొక మాట, తన శరీరంను ద్వేషించేవాడు లేడు, కానీ ప్రతి వాడు దాన్ని పోషించి సంరక్షించుకొనును. అందుకే తన శరీరాన్ని ఎవరు ద్వేషించాడు, ఏం చేస్తాడు? దాన్ని పోషించుకుంటాడు, సంరక్షించుకుంటాడు. మనం క్రీస్తు శరీరం యొక్క అవయవమైన కనుక అలా క్రీస్తు కూడా సంఘం పోషించి సంరక్షించుచున్నాడు. దేవునికి మనమందరం ఎవరంట? క్రీస్తు సంఘములో క్రీస్తు శరీరానికి మన అవయవాలని మనం గ్రహించాలి. ఈ హేతువు చేత పురుషుడు తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకును, వారిద్దరూ ఏక శరీరం అగుదురు. లేఖనాలు సెలవిస్తాయి. ఇది అద్భుతమైన మాట కదా. కాబట్టి భార్య భర్తలు ఏంటంట ఇద్దరు కాదు ఒక్కరని గ్రహించాలి. ఎందుకంటే పురుషుడు తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకుంటాడంట, వారిద్దరూ ఏక శరీరం. కాబట్టి దేవుడు జతపరిచే మనుషులు వేరుపరిచే అవకాశం లేదని మనం గ్రహించాలి. తర్వాత ఈ మర్మం బాగా గొప్పది. అయితే నేను క్రీస్తుని గురించి సంఘం గురించి చెప్పుచున్నాను. మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తన్ను వలె తన భార్యను ప్రేమింపవలెను. ఏ విధంగా తను తను ప్రేమించుకుంటాడో అదేవిధంగా తన భార్య కూడా ప్రేమింపాలని చెప్పేసి లేఖనాలు సెలవిస్తున్నాయి. భార్య అయితే తన భర్త ఏదో భయం కలిగి ఉండినట్టు చూచుకున్న వాళ్ళను. దేవునికి స్తోత్రం. మరి భార్య ఏం చేయాలంట? భర్త ఏందో భయభక్తులు కలిగి తను జీవించాలట. దేవునికి స్తోత్రం ద్వారా. కాబట్టి ఏ విధంగా యేసు ప్రభుల సంఘాన్ని ప్రేమించిండో, వధు సంఘాన్ని ప్రేమించిండో, ఆయన పెళ్ళికుమారుడుగా ఉండి మనం కూడా ద్వారా సంఘంలో ఒక భాగమని, క్రీస్తు శరీరంలో ఒక భాగమని గ్రహించి మరి మన శరీరాల అవయవాలు నీతికి సాధనంగా మనం మార్చుకోవాలి. అంటే సజీవ యాగంగా మనల్ని మనం దేవునికి సమర్పించుకున్నప్పుడు మన జీవితంలో దేవుడు కార్యాలు ఖచ్చితంగా జరిగిస్తాడు దేవులారా. కాబట్టి ఏం చేస్తాం మనం అందరం దేవులారా? దేవుని మాటకు లోబడి తమ తమ భార్యలను ప్రేమింపాలి, ప్రేమింపబద్దులు ఉన్నామని గ్రహించాలి. నీతిమంతుడు లేడు, ఒక్కొని లేడు. కొన్నిసార్లు మనతో తప్పిదములు అయిపోతాయి, కొన్ని మిస్టేక్స్ జరుగుతాయి. అయితే ఏం చేయాలి? ఆ మిస్టేక్స్ సరి చేసుకొని ఏం చేయాలి? మనం భార్యతో సమాధానం పడాలి, అంతే కదా. సూర్యుడు అస్తమించే లోపంట మనము ముఖ్యంగా కుటుంబ సభ్యులు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, వారితో మనం సమాధానం పడాలి. లేకుంటే ఏమవుతుంది? అపవాదికి చోటు ఇయ్యకూడని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి దేవులారా, లేఖనానుసారంగా జీవిస్తూ అద్భుతమైన దేవుని ఆశీర్వాదాలు మనం అందరం పొందుకుందామా? ఈరోజు నుంచి ఆ లేఖనాలు సెలవిచ్చే విధంగా భర్తలారా మీ భార్యను ప్రేమించుడి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా మన కుటుంబంలో ముఖ్యంగా మన భార్యలను, అంతే కదా, వారిని మనం ప్రేమిస్తామా? ప్రేమించి దేవుడిచ్చే అద్భుతమైన ఈ వాగ్దాన ఆశీర్వాదాలు అన్నింటినీ మనం పొందుకుందామా?
ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయును గాక. దేవుని కాపుదల భద్రత ఈరోజు అంతా ఈ ప్రభావం మాకు తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేస్తే ఈ క్లుప్త వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడేందుకు ఇతర వాక్యం మా అందరూ నూరంతలుగా ఫలింపజేయమని, బిడ్డలు చేస్తున్న పనులు, ఉద్యోగాలు, ప్రయాణాలు, చదువుల్లో, వ్యాపారాలు, పరిచర్యలు బిడ్డలకు తోడుగా ఉండమని, ఇతరులకు దీవెనకరంగా ఆశీర్వాద బిడ్డలందరూ దీవించమని, నాతో ఏకీవించి ప్రార్థన ఏకీవించి ప్రార్థన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసి ప్రతి ఒక్కరికి తోడే ఉండమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all. God bless you.